Hello అండి, welcome back to our channel Six of Wands eleven seventy six. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు, positive energy pyramids, ఇవేం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ప్రోడక్ట్స్ కూడా సేమ్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. And me person present feelings, king of queen of cups, starting card, wheel of fortune, four of swords, nine of pentacles. Okay, అన్నీ positive positive. Okay, eight of cups. Okay, so ఇక్కడ మీ పర్సన్ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూస్తున్నారు మిమ్మల్ని. మనకి మార్నింగ్ చేసిన రీడింగ్లో కూడా అదే వచ్చింది, సేమ్ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూస్తున్నారు మిమ్మల్ని. మీరు చాలా పేషెన్స్తో మీ పర్సన్ ఇచ్చే డెసిషన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్లో ఉన్న పర్సన్ని మీరు డీల్ చేస్తున్నారు. సో ఈ పర్సన్ తను ఆ పాస్ట్ ట్రామా నుంచి బయటకు వచ్చి అవన్నీ మర్చిపోయి తన పాస్ట్ ఎనర్జీస్ అన్నీ రిలీజ్ చేసిన తర్వాత మీకు కమిట్మెంట్ ఇస్తారు అని మీరు చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు. అండ్ తనకి స్పేస్ ఇస్తున్నారు. ఓకే, సో హర్మిట్ మోడ్లో ఉన్నారు ప్రజెంట్ మీరు. And three of wands energy. Okay, sorry, ఇవి ఎనర్జీస్ మీ పర్సన్ ఎనర్జీస్ ఇవి. King of cups. Okay, king of cups and queen of cups again divine counterparts వచ్చారు. ఎస్, మీ పర్సన్ ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్. సో ఈ పర్సన్కి ప్రాబ్లం ఏంటి అని అంటే అందరి మీద నమ్మకం అనేది పోయింది. మెయిన్లీ ఇలాంటి రిలేషన్షిప్స్ పైన పూర్తిగా నమ్మకం పోయింది. ఓకే, ఈ పర్సన్ ఇప్పుడు కంప్లీట్లీ ఒక బ్యాలెన్స్డ్ పర్సన్. తన చక్రాస్ అన్నీ కరెక్ట్గా యాక్టివేట్ అయి ఉన్నాయి. ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడం కోసం మీ వైపు ఈ పర్సన్ వస్తున్నారు. ఇది ఒక అన్కండిషనల్ లవ్. ఈ పర్సన్ మీ దగ్గర నుండి ఏది ఎక్స్పెక్ట్ చేయట్లేదు, బట్ మిమ్మల్ని స్పైయింగ్ అండ్ స్టాకింగ్ అనేది చేస్తున్నారు. బట్ చేశారు ఇదివరకు, బట్ ఇప్పుడు తగ్గించుకుంటూ వస్తున్నారు అది. ఎందుకంటే మీ పైన ఉన్న ఇంప్రెషన్ ఒక పాజిటివ్ ఇంప్రెషన్గా మారబోతుంది. మీ పర్సన్ ఆల్రెడీ మారింది. ఎస్, మీదొక divine connection, two of cups and strong passionate energy. And me person me relationship కోసం ఫైట్ చేస్తారు. ఇప్పుడు మీ పర్సన్ది మీది ఒక పొటెన్షియల్ కనెక్షన్. ఓకే, మీరు ఇలా వెయిట్ చేయడం కరెక్టే అని చెప్తుంది ఇక్కడ యూనివర్స్. ఇక్కడ ఒక మీరు హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉన్నారు, కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటి, మీ పర్సన్ మీ వైపు ఎందుకు రాలేకపోతున్నారు, వెంట వెంటనే కమిట్మెంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఫస్ట్ పాయింట్, మేబీ మీరు మ్యారీడ్ అయి మ్యారీడ్ పర్సన్ అండ్ కిడ్స్ ఉండి ఉండొచ్చు, దానివల్ల మీకు కమిట్మెంట్ ఇవ్వడం లేదు, అది reason, main reason. And second reason ఏంటంటే మీ పర్సన్కి కూడా పాస్ట్లో ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అయింది, అంటే ఎవరో మీ పర్సన్ని వదిలేసి వెళ్ళిపోవడం వల్ల మీరు కూడా అదే పని చేస్తారేమో అని మిమ్మల్ని స్టాకింగ్ అండ్ స్పైయింగ్ ఇన్వెస్టిగేట్ చేసి అప్పుడు మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి తను చాలా స్పేస్ తీసుకుంటున్నారు. మీ పర్సన్ తనని తాను ఎక్స్ప్రెస్ చేసుకోలేదు సరిగ్గా, తన ఎమోషన్స్ని ఫీలింగ్స్ని ఏమీ కూడా చెప్పలేదు మీకు సరిగ్గా. సో ఇప్పుడు చెప్పాలని అనుకుంటున్నారు. అండ్ తన పాస్ట్ రిలేషన్ నుండి తను మూవ్ ఆన్ అవ్వాలని చూస్తున్నారు. ఓకే, సో ఒక ప్రాపర్ డెస్టినీ, ఓకే, ఆ డెస్టినీ కోసం కూడా వెతుకుతున్నారు. కరెక్ట్ డెస్టినీ ఏంటి తనకి, తను ఏ ట్రాక్ మీద వెళ్తే బెటర్, లైఫ్ ఎప్పుడు స్మూత్గా ఉంటుంది, లైఫ్ పార్ట్నర్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఎప్పుడు రీసెర్చ్ చేస్తున్నట్టుగా ఉంది మీ పర్సన్. ఈ పర్సన్కి మనుషుల మీదే నమ్మకం పోయింది అండ్ రిలేషన్షిప్స్ మీద నమ్మకం పోయింది. బట్ ఎప్పుడైతే మీతో ప్యాచప్ అయ్యారో ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలని అనుకుంటున్నారు. తనకు మళ్ళీ జీవితం మీద ఇంట్రెస్ట్ అనేది పుట్టింది మీరు పరిచయం అయిన తర్వాత మళ్ళీ. ఓకే, మీ నర్చరింగ్ కేరింగ్ వర్డ్స్ అండ్ మీ పేషెన్స్ అండ్ మీరు చాలా ఒక independent and abundant person, nurturing caring person. చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి మీకు, అయినా కూడా ఎప్పుడు అవి చిరాకు పడకుండా వాటన్నిటిని కూడా మీరు ఆ రెస్పాన్సిబిలిటీస్ని ప్రాపర్గా చూసుకుంటూ ఉంటారు. సో మీలాంటి వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. బట్ ఇక్కడ ఏంటంటే ఇది ఒకరే అనుకోవడం లేదు, అంటే మీ పర్సనే అనుకోవడం లేదు రిలేషన్షిప్ కోసం, అలా మీరు కూడా సేమ్ అనుకుంటున్నారు, సేమ్ ఫీలింగ్స్ మీవి కూడా, సేమ్ ఎనర్జీస్ ఉన్నాయి మీకు కూడా. ఓకే, సో అందుకే ఈ రిలేషన్షిప్ తప్పకుండా సక్సెస్ అవుతుంది. Again king of cups.
Two king of cups, two డెక్స్లోంచి కూడా సేమ్ ఎనర్జీస్ వచ్చాయి ఇవాళ. ఓకే, సో ఇది చాలా ఒక డివైన్ కనెక్షన్ మీది, divine counterparts, masculine and feminine. Queen of swords ఎనర్జీలో ఉన్నారు మీరు ప్రజెంట్. ఇద్దరు సేమ్ పేజ్లో ఉన్నారు చెప్పాలంటే రీడింగ్ ప్రకారం. సో మీ పర్సన్ తన హార్ట్ని మీకు గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని చూడటానికి రావాలని ఏదో వంక పెట్టుకుని మీ దగ్గరికి చూడడానికి వచ్చే అవకాశం కూడా ఉంది. అండ్ ఒక కరేజియస్ ఎనర్జీతో వస్తారు మీ దగ్గరికి, చాలా ధైర్యంగా వస్తారు, భయం అనేది ఉండదు. ఓకే, సో మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఆ మేనిఫెస్టేషన్ అనేది నిజమవుతుంది తప్పకుండా. సో మీరు మీరు చేసే మేనిఫెస్టేషన్ కూడా వర్కౌట్ అవుతుంది, అది తప్పకుండా నిజమవుతుంది. మీ డ్రీమ్ లైఫ్ అనేది త్వరలో మీకు రాబోతుందన్నమాట. యూనివర్స్ మీకు గిఫ్ట్ ఇవ్వబోతుంది. ఓకే, ఈ పర్సన్ మీకు ఏదో గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు అండ్ మిమ్మల్ని అవుటింగ్కి కూడా తీసుకెళ్ళాలనుకుంటున్నారు. అంటే కొన్ని ఇవి ఉంటాయి కదా, టూరిజం ప్లేసెస్ కానీ డివోషనల్ ప్లేసెస్ అంటే టెంపుల్స్ అలాంటివి ఏమన్నా ఉంటే అక్కడికి తీసుకువెళ్ళాలనుకుంటున్నారు. అండ్ అక్కడ మీకు ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారు. అండ్ ఇవన్నీ కూడా మీకు ఒక లాంగ్ కాన్వర్సేషన్లో చెప్పబోతున్నారు. మిమ్మల్ని క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో కూడా చూశారు కొన్నాళ్ళు, బట్ అది రాంగ్ అని తెలుసుకున్నారు. ఓకే, సో ఇప్పుడు చాలా జెలసీ పీపుల్ ఉన్నారు తన చుట్టూ. ఓకే, బట్ అయినా కూడా మీ పర్సన్ మీకోసం ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకున్నారు. And wheel of fortune me dreams అన్నీ నిజం అవ్వబోతున్నాయని చెప్తుంది ఇక్కడ. అండ్ బ్రాండ్ న్యూ సైకిల్ అయితే బిగిన్ అవుతుంది మీ లైఫ్లో. అండ్ మీదొక ఫేటెడ్ కనెక్షన్ అని కూడా చెప్తుంది ఇక్కడ యూనివర్స్. ఓకే, యూనివర్స్ అండ్ ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఎస్, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. హైరోఫెంట్ కార్డ్ మనకి టూ టైమ్స్ వచ్చింది ఇక్కడ. Long term commitment, high level commitment. Marriage కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి రీయూనియన్ కూడా అవుతుంది. ఓకే, ఈ మంత్లో చాలామందికి రీయూనియన్స్ అయితే అవ్వబోతున్నాయి. ఎస్, మీ థాట్స్ ఏవైతే ఉన్నాయో మీ పర్సన్కి చాలా స్ట్రెస్ ఇస్తున్నాయి. ఓకే, అంటే అది ఎలా ఉంటుందంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఎస్, చాలా strong passionate energy, hot energy అయితే రిలీజ్ అవుతుంది మీ పర్సన్ దగ్గర నుండి. స్పిరిచువల్ అవేకనింగ్ అనేది జరిగింది. అండ్ మీతో రీకన్సిలేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పర్సన్. బట్ సమ్ పీపుల్ వాళ్ళకి న్యూ లవ్ ఆఫర్ కూడా రాబోతుంది. Okay, again hermit, two of swords.
ఇక్కడ మీ పర్సన్ మీ రిలేషన్షిప్కి ఒక పబ్లిసిటీ కూడా ఇవ్వాలనుకుంటున్నారంటే మేబీ వాళ్ళ పేరెంట్స్ అండ్ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి చెప్పాలనుకుంటున్నారు. ఓకే, సో ఇది ఒక general collective and timeless tarot reading కాబట్టి మీరు ఎప్పుడైనా ఎవరికోసమైనా చూడొచ్చు. రీడింగ్ మీరు చూసేటప్పుడు మీ పర్సన్ పేరు త్రీ టు సెవెన్ టైమ్స్ మీ మనసులో అనుకునేప్పుడు చూడండి. ఓకే, సో రాసుల విషయానికి వస్తే ఇక్కడ పన్నెండు రాసుల వాళ్ళకి రీడింగ్ రెజొనేట్ అవ్వచ్చు. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ త్రీ. సో కామెంట్ సెక్షన్లో మీరు ట్రిపుల్ ఫైవ్ అని టైప్ చేసి హార్ట్ సింబల్ డ్రాప్ చేయండి.